Welcome to the BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి మండలం బజాజ్ షోరూం బండి కొన్న ఆనందం కూడా లేకుండా 3 ఏళ్లలో 17 సార్లు తన బైక్ రిపేర్ల కోసం బైక్ షోరూం చుట్టూ తిరుగుతూ విసుగు చెంది కొత్తగూడెంలోని బజాజ్ షోరూం ముందు నిరసనకు దిగాడు. అందరూ ఆహా ఓహో అంటుంటే బాగుంది కదా అని బజాజ్ బైక్ కొన్న యువకుడికి బజాజ్ బండి మీద పెద్ద షాక్ ఇచ్చింది. బండి కొన్నది మొదలు పదే పదే రిపేర్లకు రావడం మొదలుపెట్టింది. ఇదేంటని అడిగితే షోరూం నిర్వాహకులు దిక్కున చోట చెప్పుకోమని అంటున్నారని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు. అశ్వారావుపేటకు చెందిన యువకుడికి న్యాయం జరుగుతుందో లేదో తెలియదు కానీ కొత్తగూడెం బజాజ్ షోరూం నిర్వాహకుల తీరుపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. కస్టమర్దారులు విసుగు చెందుతున్నారు. కనీసం బజాజ్ షోరూం సిబ్బంది తూతూ మంత్రంగా వ్యవహరిస్తున్నారు. షోరూంకి వెళ్లిన బైక్ రిపేరింగ్లు అధిక మొత్తంలో బిల్లులతో డబ్బులు వసూలు చేస్తున్నారు. కస్టమర్లు ఏమీ తెలియక డబ్బులు చెల్లిస్తూ మోసపోతున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇదే తరహాలో కొనసాగితే షోరూం ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కస్టమర్లు హెచ్చరిస్తున్నారు.
7 సార్లు బండి స్టార్టింగ్లోనే ట్రబుల్ వచ్చేసి వెళ్తూ వెళ్తుండగానే బండి మార్గం మధ్యలోనే ఆగిపోయి పడిపోయాను కూడా. 3 సార్లు పడిపోయాను అన్న. పడిపోయి నేను అడిగాను కూడా, షోరూమ్ వాళ్ళని అడిగితే మీరు మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, ఎవరికి చెప్పుకున్నా ఏం కాదు అని అంటున్నారు. నాకు అన్న మీరు ఏమీ వద్దు, మీరు
అది చాలా
చెయ్యి చెయ్యి
కావాలంటే
కిందకు మీదకి చూసేవాడిని.
అక్కడ మీరు కావాలంటే ఎవరికన్నా ఇన్ఫార్మ్ చేయండి అన్న, వేసి నా బండి అన్న ఇచ్చాను, నా డబ్బులైనా ఇచ్చిందంటే మీరు ఏం చేసుకుంటారో
జర్నలిస్ట్ నుంచి చేస్తాను. ఎడా
ఆ?
చేసుకోండి, మీ బండి ఇవ్వను, మీరు ఎక్కడ దిక్కున్నా కానీ అక్కడ చెప్పుకోండి
చెప్పకుండా మా కాడ ఎందుకు తీసుకున్నావు?
రోడ్డు ఇది, రోడ్డు ఇది.
అని అన్నారు. నేను కన్జ్యూమర్ హెల్ప్ లైన్కి కూడా కాల్ చేసి చెప్పినా కూడా వాళ్ళు కూడా మెసేజ్ పెట్టారు, పెట్టినా కానీ స్పందించలేదు. ఇక్కడ నేను అక్కడ ప్రాబ్లం వచ్చిందని కొత్తగూడెం తీసుకురమ్మంటే ఇక్కడ తీసుకొస్తే ఇక్కడ మాకు సంబంధం లేదు అక్కడికి వెళ్ళండి అంటున్నారు, అక్కడ సంబంధం లేదు ఇక్కడికి రండి అని మమ్మల్ని చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారు. దీనికి స్పందన మరి కన్జ్యూమర్ అధికారులు వెంటనే స్పందించాలి, మీడియా మిత్రులకు కూడా స్పందించాలని నా మనవి.